చేసాము. నేను కూడా నీతోనన్నా నాకు తెలుసా? నేను కూడా నీతోనన్నా నాకు తెలుసా?
హలో,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సరే మరి నేను కూడా మా ఇంటికి పోతా మరి, నువ్వు వచ్చేదాకా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
Hello guys, welcome to our channel Sandeep vlogs.
Hello guys, welcome to our channel Sandeep vlogs. ఇవాళ వీడియో ఏంది అంటే మా వదిన మీద అయితే ప్రాంక్ అయితే చేస్తున్నాము. అది మా వదినకి తెలియదు, ఇప్పుడు బయట ఉంది. ఆడ దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి డోర్ వేసుకున్నాము. డోర్ వేసుకొని ఇక వీడియో తీస్తున్నాము.
మేము ఏదో వేరే వీడియో చేస్తున్నాం అనుకుంటుంది.
ఇక అట్లా మనమైతే స్టార్ట్ చేద్దాము, సరేనా? చలో, వదిన వచ్చిన తర్వాత మీకు చూపిస్తాము
చాలా ఫన్ ఉంటుంది వీడియో, చూడండి అందరూ.
పక్కా. మీరైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాంక్ అనేది లాస్ట్కి చెప్తాము.
ఏందో
ఏం వీడియో చేస్తాను?
ఏ వీడియో
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఏదో ఒకటి చేద్దాం అన్నట్టు థింకింగ్.
ఏంటిది?
అనుకుంటున్నాము.
లడ్డు కావాలా నాయన, లడ్డు కావాలా నాయన.
ఏం వీడియో చేస్తాను?
వీడియో ఏంటంటే ఏదన్నా ఒకటి చేద్దామని అనుకుంటున్నాం కానీ కాదు.
కాదు, వాటర్ మిలన్ ఛాలెంజ్లా గిట్లా dance, sorry burger challenge dance చేసేది కూడా పెట్టిండు.
అమ్మ నీకు ఫోన్ చేసిండా నాన్న? నీకు వదినా నీకు చేసిండా?
చేసిండు.
ఏమని చెప్పిండు?
ఏం చెప్పలే? ఎందుకు ఏం చెప్పలే?
ఏం చెప్పలే?
ఎందుకు ఏం చెప్పిండు
ఏం చెప్పిండు చెప్పు.
చెప్పు, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఏం చెప్పిండు?
నెల రోజుల వరకు రాడంట కదా అన్న.
బర్గర్
నిజంగా జోక్ కాదు, కావాలంటే ఫోన్ చేశాడు.
నేను కూడా పోతా మీ అన్న దగ్గర.
ఎందుకురా ఎందుకురా?
నేను కూడా పోతా మీ అన్న దగ్గర.
ఏదో సినిమా ఆఫర్ వచ్చింది, అప్పటిదప్పుడే ఏదో టెంపో ఏదో ఏదో వచ్చిందంట వ్యాను, రాగానే వెళ్ళిపోయిండు, రాగానే వెళ్ళిపోయిండు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అందుకే నా బట్టలు పెట్టు బట్టలు పెట్టు అన్నాడు.
ఇప్పుడు వారం వచ్చి నెల వరకు రాడు.
ఏమో మరి
ఎందుకు రాడొస్తాడు మీ అట్లా?
కావాలంటే ఫోన్ చేసి కనుక్కో నువ్వు కావాలంటే.
గిదేనా మీరు ప్రాంక్ ప్రాంక్ అని నా మీద ప్రాంక్ చేస్తారా?
అయ్యో ఈ ప్రాంక్ కాదు, ప్రాంక్ కాదు నిజంగా.
గీ ప్రాంక్ చేసాము. నేను కూడా నీతోనన్నా నాకు తెలుసా? నేను కూడా నీతోనన్నా నాకు తెలుసా?
అది ఫోన్ చేస్తా.
చెయ్యి, ఎటువైంది ఏందని.
చెయ్యి నిజంగానే.
అక్కడ ఉన్నాడు కదా.
కాదు కాదు, ఏం పెట్టుకున్నావు పేరు?
పాపాయిలమ్మ, పాపాయిలమ్మ.
పాఫైలమ్మ.
హలో,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎందుకు?
మరి వీళ్ళేమో నువ్వు నెల వరకు రావు, ఏటో సినిమాకు సినిమా ఆఫర్ వస్తే పోయినావు అని చెప్తురు.
అదే నీకు చెప్పినా కదా నేను ఇందాక.
చెప్పినావు అని పోతున్నా అని చెప్పినావా?
అదే ఫోన్ చేస్తారని చెప్పినా కదా.
ఒక్క మాట చెప్పావా పెద్దన్న? ఒక్క మాట చెప్పావా పెద్దన్న?
నేను చెప్పినా ఆల్రెడీ.
చెప్పినావు కరెక్టే కానీ పోతానా అని చెప్పలే కదా.
వాళ్ళు అర్జెంట్ ఉన్నదని చెప్పేసి టెంపో వేసుకొని నేను ఎడెక్కిన బాలాజీ నగర్ ఎక్కిన.
బో మరి బండి ఏడ పెట్టినావు? బో మరి బండి ఏడ పెట్టినావు?
బండి ఇంటికన్నా ఉంది సందీప్.
మరి వదినను కూడా తీసుకోతే అయిపోగా పెద్దన్న, వారం రోజు నెల రోజులు.
అరే అది ఏమంటారు షూటింగ్ కదా మమ్మీ అది.
ఇంత అంత వండి పెడతాడు నీకు, ఇంత అంత వండి పెడతాడు నీకు.
నేను ఆల్రెడీ చెప్పినా కదా పాప, నీకు చెప్పలేదా?
నిజంగానా?
అరే అన్న ఎంతగానని చెప్తుంటే ఊకే అడుగుతావేందో నా నిజంగానే అని. అరే అన్న ఎంతగానని చెప్తుంటే ఊకే అడుగుతావేందో నా నిజంగానే అని.
సరే మరి నేను కూడా మా ఇంటికి పోతా మరి, నువ్వు వచ్చేదాకా. కాదు నన్ను కూడా తీసుకొని పోతే అయిపోతుండేగా.
అరే నువ్వు వచ్చేది కాదు పాప, చెప్తే అర్థమైతుందా నీకు?
ఎందుకు వచ్చేది కాదు?
పాపం అసలు.
అవునా? హలో, నేను మళ్ళీ చేస్తాను.
నేను వస్తా ట్రైన్ ఎక్కి సందీప్ని తీసుకొని.
ఏహే అది నువ్వు వచ్చేది కాదన్నా కదా, మళ్ళీ చేస్తాను.
హలో,
వస్తున్నా సార్, 2 minutes. Hello,
నువ్వు క్యారీ పోకుండా 2 minutes వస్తానా అంటావా? పోకుండా 2 minutes వస్తానా అంటావా?
ఏ అందరు తింటూరే పాప, నీ ఫోన్ వచ్చిందని టెంపోలోనే కూర్చున్నా నేను.
సరే, నిజంగా పోయినావా?
పోయినానే పోయినానే చెప్దాం అనుకున్నా
మరి అట్లా చెప్పకుంటే ఎందుకు పోయినావు?
నీకు, చెప్దాం అనుకున్నా, మళ్ళా చెప్తాను పోనీ లొల్లి చేస్తావు అని పోయినాక చెప్దాం అనుకున్నా, మళ్ళా చెప్తాను పోనీ లొల్లి చేస్తావు అని పోయినాక చెప్దాం అనుకున్నా.
లొల్లి చేస్తా అని పోయినాక చెప్తావా?
హలో
వీళ్ళు ఏదో ప్రాంక్ ప్రాంక్ అన్నారు, నా మీదనే కదా ప్రాంక్ ఇది. ఇది ప్రాంక్.
అన్న ఇది ప్రాంక్ అన్న?
అబ్బా ఏమైనా వేసుకుని మళ్ళీ సాగు.
పిచ్చిలేసింది ఆప.
అరే ఆగు బాబాయ్, నేను మళ్ళీ సాగు అనుకున్నా, చెప్తాను పోనీయవు, పోయినాక చెప్దామని చెప్పేసి అనుకున్నా. ఒక్క 20 minutes ఆగు, నీకు వీడియో కాల్ చేసి చూపిస్తా.
అట్టెట్లా పోతావన్నా నువ్వు మరి చెప్పకుండా చెప్పాలిగా వదినకి. పోతావన్నా నువ్వు మరి చెప్పకుండా చెప్పాలిగా వదినకి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీకు చెప్పినా కదా సందీప్, నేను పోయేది ఉంటుందని
నాకు చెప్పినా నువ్వు వదినకి చెప్పాలి కదా.
పెద్ద చిన్ననే ఏమన్నా లొల్లి పెడతాడా పోతున్నా అంటే?
సందీప్కి చెప్పినా నేను ఆల్రెడీ.
సందీప్కి చెప్తావా నాకు చెప్తావా?
నీకు చెప్పినా లేదా?
ఏమని చెప్పినావు చెప్పు నాకు.
నీకేమని చెప్పినా? పోయేది ఉంటది పాప అని చెప్పినా లేదా?
ఏమని వాళ్ళు షూట్ ఉంటుంది, డేట్ ఇస్తారు అని చెప్పినావు అంతే, పోతున్నా అని చెప్పలే నువ్వు.
బట్టలు తీసుకుపోయినావా పెద్దన్న?
వాళ్ళు ఫోన్ చేస్తారు మరి ఇంకా చెయ్యలేదు ఫోన్ అని చెప్పినా నీకు, అవునా కాదా?
అదే చేస్తా అన్నారు అని అన్నావు గంతే.
అబ్బా ఒర్రియకు ఆశ్రీ నన్ను జరా అర్జెంట్ ఉన్నది. కాస్ట్యూమ్స్ ఉంటాయి బ్రో డైలీ, మీకు అసలు బట్టలు వేసుకునే తీరికే ఉండదు. షార్ట్
ఓవర్ యాక్టింగ్ చేయకు నువ్వు. బట్టలు వేసుకునే తీరిక ఎందుకు ఉండదు? షార్ట్లు టీ షర్ట్లు ఇస్తారా వాళ్ళు నీకేమన్నా?
నా దగ్గర ఉంది ఆల్రెడీ షార్ట్ టీ షర్ట్, నా దగ్గర ఉంది ఆల్రెడీ షార్ట్ టీ షర్ట్.
ఇప్పుడు వస్తావా రావా?
నేను కొంచెం టైం ఒక 14 days 15 days అట్లా టైం పడుతుంది, రాగానే.
14 days కాదు, వచ్చి పో, వచ్చి పో, కనబడిపో. 14 days.
ఇప్పుడు నేను కనబడలేను పాప, ఆల్రెడీ 150 కిలోమీటర్ల దాకా వచ్చిన.
ఏం కాదు, వరంగల్ అంత దూరమే రా. మళ్ళీ 2 గంటలు అయితే వస్తావు, 2 గంటలు అయితే వస్తావు.
నువ్వు అన్నీ ఇట్లా చేయకు చెప్తున్నా, నాకు కోపం వచ్చాక చూడకు చెప్తున్నా పాపాయి.
నాకు తెలియదు ఇప్పుడు.
ఏ రాన్పో, ఏ రాన్పో.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
హలో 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 పాపాయి, హలో హలో. ఏమైంది?
ఏం లేదు.
ఏడుస్తున్నావా? ఏడుస్తున్నావా? అవులే చికారు పెట్టలో నీకు చెప్పకుండా పోతాను అసలేనా?
అబ్బా
అరే అవులే.
నాకు తెలుసు వీళ్ళు నన్ను బయటికి పంపించి మేము చేసుకుంటున్నాం అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. ఆహా నువ్వు కూడా అమ్మా ఏంది నిజం వదినా, నిజం అవునా వదినా?
ఆ ప్లాన్ ఇచ్చిందే అన్న.
పాప I love you, పాప I love you.
అవులే. మళ్ళీ.
ఇక్కడనే ఉన్నావా అమ్మ?
అవునులే.
నువ్వు ఎంత చాలు ఇక్కడ ఉండి కూడా వీడియో కాల్ చేస్తే ఇట్లా ఏమంటారు, వీడియో ఆన్ చేసి ఆఫ్ చేసుకుంటా డేటా లేదని అబద్ధాలు ఆడినావు కదా.
అవులే.
సరే చూసుకో ఇక, చూసుకో ఇక.
సరే, బాయ్ బాయ్. ప్రాంక్స్ ఇది, ప్రాంక్స్ లే.
సరే రా ఇంటికి రా ఇక.
సరే.
ఏంది ఇక చెప్పుర్రి మీ సంగతి?
ఇది ఫ్రెండ్స్, ఇది just prank prank.
prank Prank.
Last చెప్తా అన్నా కదా, ఇదే ప్రాంక్. పాపం
చూడండి ఎట్లా వర్కింది.
ప్రాంక్ చేస్తారా? సరే. ఆహా వామ్మో మీరు ఎంత చాలు. సరే ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్తున్నా, మొన్న వీళ్ళు అన్న చేసిండు, ఇప్పుడు వీళ్ళిద్దరు చేస్తుర్రు చూడండి. నేను ఇక వీళ్ళు ఎక్స్పెక్ట్, మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అట్లా చేస్తా మీ మీద ప్రాంక్.
అప్పుడు నాకు చెప్పి జై
అస్సలే చెప్ప, నీ మీదనే పెద్ద ప్రాంక్ చేస్తా, అస్సలే చెప్ప, నీ మీదనే పెద్ద ప్రాంక్ చేస్తా. ఏం వదిన అట్లా కాదు. సరే చూసుకుందాం. చెప్తున్నా బస్తీ మే సవాల్, నా బస్తీ మే సవాల్.
ఫైనల్లీ ప్రాంక్ అయితే సక్సెస్ అయింది, ఫెయిల్ కాలేదు, పాస్ అయింది.
పాస్ అయింది. మీరు కింద కామెంట్ చేయండి, ఒక లైక్ కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి,
వల్లె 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 లోపల పెట్టిన.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sandeep vlogs చెప్పండి మీరు కూడా. చెప్పదు, నా ఫ్యాన్స్ ఎక్కువ నీకు చెప్పు.
ఇగో ఇగో వదిన చెప్పివో ఇక
చెప్ప నేను పోతాను,
చెప్పి ఇక పోతే పో అని
చెప్పు.
పోతే బాగున్నారు కదా.
చెప్పు.
సరే ఫ్రెండ్స్, వీళ్ళు మొన్న వీళ్ళు అన్న చేసిండు, ఇప్పుడు వీళ్ళు చేసిర్రు. నేను కూడా
ఛాలెంజెస్ పెడితే పొంది చేస్తున్నా అని చెప్పి ప్రాంకులు చేస్తున్నా.
మరి నేను గంత తినలేను కానీ గెలవాలి ఎట్లా, అందుకనే వీళ్ళ అన్నకి వీళ్ళకి పెట్టి అయినా గెలుస్తలేను. ఎంగత్తి ఎంగత్తి ఏం చేద్దాం మరిగా, తినలేను నేను.
ప్రాంక్ అయితే హైలైట్ ఇవ్వాలా. నాకైతే కడుపున వచ్చింది నవ్వలేక నవ్వలేక.
సరే ఫ్రెండ్స్, వీళ్ళ మీద నేను కూడా తీర్చుకుంటా. వేరే లెవెల్ బొరాన్ బొరాన్ ప్రాంక్ చేస్తా, బొరాన్ బొరాన్ ప్రాంక్ చేస్తా.
బొరాన్ బొరాన్ చేసిన అర్థమైపోతుంది మాకు.
చెప్తానా లేదా అప్పుడు చెప్తా. సరే, please subscribe to our channel Sandeep vlogs.
Prank అయితే హైలైట్.
సూపర్.
బల్లె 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 బాయ్.
బాయ్ బాయ్.